టీఆర్ఎస్తో నెయ్యం కాదు కయ్యమేనని తేల్చి చెప్తుంది భారతీయ జనతా పార్టీ. తాజాగా అమిత్ షా మరొకసారి టూర్ చేయబోతున్నారు. ఈ టూర్లో చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అందులో ప్రధానంగా పోరాటం అనేటువంటిది. ఈ పోరాటం ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున చేయబోవడం, దీనికి ఒక ఆలంబన చేసుకున్నారు. ఏ ఉద్యమం ద్వారా ఏ సెంటిమెంటుతో అయితే తెలంగాణ రాష్ట్ర సమితి తెర మీదకు వచ్చిందో అదే సెంటిమెంట్ని తిప్పికొట్టేందుకు వాడబోతున్నారు. అదే జరగబోయేటువంటి అమరవీరుల దినోత్సవాలకు సంబంధించి తెలంగాణ సాయుధ పోరాట దినోత్సవాన్ని ఈ రోజున తెలంగాణ రాష్ట్ర సమితి చేయడం మానేసింది కాబట్టి దాన్ని భారీ ఎత్తున చేయడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధపడుతోంది. దానికోసం అమిత్ షా తెలంగాణ ప్రాంతానికి రాబోతున్నారు. వాస్తవానికి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర సమితి నాడు పోరాడినటువంటి సమయంలో ఒక పాయింట్ కీలకంగా ప్రస్తావించింది. తెలంగాణ సెంటిమెంట్కి కీలం, తెలంగాణ ఏర్పాటుకు అవసరమైనటువంటిది, తెలంగాణ సంస్కృతిని సర్వనాశనం చేస్తున్నారు ఉమ్మడి పాలకులు, తెలంగాణ సంస్కృతిని ప్రజలకి తెలియకుండా చేశారు. అసలు తెలంగాణ సాయుధ పోరాట దినాన్ని ఎందుకు జరపరు, తెలంగాణ స్వతంత్ర దినోత్సవాన్ని ఎందుకు జరపరు అన్నటువంటి ప్రశ్నలు లేవనెత్తింది. ఆ రోజున అసెంబ్లీ మీదకి జెండా బుచ్చుకుని పరుగులెత్తినటువంటి వాళ్ళలో తెలంగాణ రాష్ట్ర సమితిలో ఇప్పుడు మంత్రులుగా ఉన్నటువంటి నేతలు ఉన్నారు. వాళ్ళని అరెస్టులు చేసిన రోజున ఇదిగో ఇది ఆంధ్ర ప్రభుత్వాల దోపిడీ, లేకపోతే ఆంధ్ర ప్రభుత్వాలు దాష్టీకమని ప్రకటించారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఉమ్మడి పాలకులు ఏ కారణం మీదనైతే చేయలేదో అదే విషయాన్ని ఈ రోజున ఉన్నటువంటి తెలంగాణ పాలకులు కూడా చేయలేకపోతున్నారు. ఎందుకు అంటే మైనారిటీల బుజ్జగింపు ధోరణి. వాస్తవానికి తెలంగాణ పోరాటం అనే కంటే కూడా హైదరాబాద్ విముక్తి పోరాటం నాడు జరిగింది. ఈ హైదరాబాద్ విముక్తి పోరాటానికి, హైదరాబాద్ అనేటువంటిది ఒక నిజాం సర్కారు నుండి విముక్తి పోరాటం. నిజాం సర్కారు విముక్తి ఎందుకు కోరుకున్నారంటే రజాకారుల దాష్టీకాలతో అల్లాడిపోయినటువంటి సాధారణ ప్రజల్లో వచ్చినటువంటి తిరుగుబాటు కారణంగా వాళ్ళకు అనుకూలంగా ఆ రోజున కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ సమయంలో పెద్ద ఎత్తున ఒకవైపున సైన్యం, మరొక వైపున ఇక్కడ ఉన్నటువంటి ప్రజలే తిరుగుబాటు చేస్తూ రజాకారులను తిప్పికొట్టి తమ తమ భూముల్ని తమ స్వాధీనంలోకి తీసుకొచ్చుకున్నారు. అంతకుముందు పటేళ్లు పట్వారీల వ్యవస్థ ద్వారా భూముల్ని లాక్కుంటే ఆ భూముల్ని తిరిగి భూ పోరాటాల ద్వారా తీసుకున్నటువంటి దళం కమ్యూనిస్టులదైతే, ఆ తర్వాత నాటి పటేల్ హోంమంత్రిగా ఉండి వీళ్ళ నుండి విముక్తి కల్పించేందుకు అవసరమైనటువంటి సైన్యాన్ని తీసుకొచ్చి సాధించి పెట్టినటువంటిది పోరాటం. అయితే దీంట్లో నిజాంలు రజాకారులు అంటే వీళ్ళు కేవలం ముస్లింలే అన్నటువంటి ఫీలింగ్తో వాళ్ళు ఎక్కడ గిల్టీగా ఫీల్ అయిపోతారో, వాళ్లతో భవిష్యత్తులో మళ్ళీ అలాంటి ఉద్యమాలు కనుక చేస్తే అది మతపరమైనటువంటి ఒక అగాధం పెరిగిపోతుంది, భవిష్యత్తులో వాళ్ళని శత్రువులుగా చూస్తారన్నటువంటి భయంతో తొలితరం నాయకులు ఆ ఉత్సవాల్ని జరపకుండా ప్రారంభించారు. ఆ తర్వాత అదే కంటిన్యూ అయిపోయి నెక్స్ట్ ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా అది చేస్తే మైనారిటీల ఓట్లు పోతాయి అన్నటువంటి భయంతో ఆ కార్యక్రమాలు చేయలేదు. తెలంగాణ స్వతంత్ర దినోత్సవం కానీ లేకపోతే సాయుధ పోరాట దినోత్సవం కానీ ఈ రెండింటినీ కూడా వదిలేసినటువంటి నేపథ్యంలోనే ఈ రోజున తెలంగాణ రాష్ట్ర సమితి దాన్నే అస్త్రంగా తీసుకుని ప్రజల ముందుకెళ్ళింది. ఆ రోజున జరిగినటువంటి నిజాం విముక్తి పోరాటానికి సంబంధించినటువంటి పాఠ్యాంశాల్లో ఎందుకు పెట్టలేదని నాడు నిలదీసినటువంటి పార్టీ ఈ రోజున అధికారంలోకి వచ్చాక అదే పనిని తాము కూడా చేయట్లేదు. ఏ పాఠ్యాంశంలో కూడా ఈ రోజున నాటి చాకల ఐలమ్మల గురించి లేకపోతే నాటి పోరాట యోధుల గురించి తీసుకురానటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్గా ఈవేళ అయితే నాడు ఏ ప్రశ్నలు అయితే లేవనెత్తారో అదే ప్రశ్నలకి తామే జవాబై కూర్చున్నటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి సర్కార్ని అదే సెంటిమెంట్తో ఇరకాటంలో పెట్టడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధపడుతోంది. మైనారిటీల బుజ్జగింపు ధోరణి లాంటి భారతీయ జనతా పార్టీకి అసలు లెక్కే లేదు, అట్లాంటి వాళ్ళకి అవసరమే లేదు అన్నటువంటి ధోరణిలోనే ఉంటారు. కాబట్టి వాళ్ళు పూర్తి స్థాయిలో పోరాటానికి సిద్ధపడుతున్నారు. దానికి త్వరలో జరగబోయేటువంటి తెలంగాణ విమోచన దినోత్సవం కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేయడానికి గ్రామ గ్రామాన, నగర నగరాన, పట్టణాలతో పాటుగా రాష్ట్ర స్థాయిలో, హైదరాబాద్ స్థాయిలో కూడా ప్రకటించబోతున్నారు. ఈ విముక్తి పోరాటానికి సంబంధించినటువంటి వ్యవహారాన్ని అంతా కూడా ప్రజల్లో ప్రచారంలోకి తీసుకురావడంతో పాటుగా ఈ ఉత్సవాల్ని ఎందుకు జరపద్దు అనేటువంటి ప్రశ్నని లేవనెత్తబోతున్నారు. ప్రభుత్వం ఎందుకు జరపదు అంటున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత తమ పార్టీ కార్యాలయంలో మాత్రమే ఈ కార్యక్రమాన్ని ఎట్లా పరిమితం చేసింది అన్నటువంటి ప్రశ్నను లేవనెత్తడంతో పాటుగా మైనారిటీ బుజ్జగింపు కోసం తెలంగాణ సెంటిమెంట్ని ఎలా కించపరుస్తారన్నటువంటి ప్రశ్నలతో జనం ముందుకు రాబోతున్నారు. తద్వారా బుజ్జగింపు ధోరణి కాకుండా దూకుడు ధోరణికే ఈ రోజున భారతీయ జనతా పార్టీ సిద్ధపడుతోంది. ఇంతవరకు నెయ్యం వదిలేసేసి కయ్యానికే సిద్ధపడుతోంది. ఇక పైన పోరాటం అనేటువంటిది భారతీయ జనతా పార్టీ సీరియస్గా చేయబోతుంది. మరి ఇక దీన్ని ఎదుర్కోవడానికి తెలంగాణ రాష్ట్ర సమితి ఏం చేయబోతోంది, దానికి జవాబు ఇవ్వబోతోందా, లేదంటే కనుక సర్దుబాటు చేయబోతుందా, ప్రజల్ని కన్విన్స్ చేయగలుగుతుందా, అదే సెంటిమెంట్ని ఈ రోజున మనం పట్టించుకోనక్కర్లేదని చెప్తుందా అన్నటువంటిది రానున్న రోజుల్లో తేలాల్సి ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.